మనందరికీ జీవితంలో ఏదో ఒక సమయాన ఇలా అనిపించే ఉంటుంది. నేను జీవితంలో బాగా అలసిపోయాను. నేను అన్ని విధాలా ఓడిపోయాను. నేను ఇంతవరకు ఎంతో చేశాను. ఇక ముందుకు ఏమాత్రమూ సాగిపోలేను. నా శక్తికి మించి ఎంతో ప్రయత్నించాను. ఇక ఏమాత్రమూ నేను ప్రయత్నించలేను. ఏదో ఒక సమయాన మనకు కూడా ఇలాగే అనిపించి ఉంటుంది. ఆ సమయాన మనస్సు, బుద్ధి దృఢంగా చెబుతాయి, ఇక వదిలిపెట్టేసి వెళ్ళిపోమని. ఆ సమయాన మనసు చెప్పింది విని చాలామంది అలాగే తాము చేస్తున్న ప్రయత్నాన్ని వదిలిపెట్టేస్తారు. దాని నుంచి భయపడి పారిపోయి చివరికి ఓ పరాజితుల్లాగానే మిగిలిపోతారు. కానీ కొంతమంది మాత్రం ఏది ఏమైనా సరే తాము చేస్తున్న ప్రయత్నాన్ని ఏమాత్రం విడిచిపెట్టకుండా, ఆ సమయాన తమ మనసు చెబుతున్న మాటల్ని అసలు పట్టించుకోకుండా మొండిగా ముందుకు సాగిపోతారు. ఈ ప్రయాణంలోనే వారి సంకల్పం ఇంకా దృఢంగా మారుతుంది. ఎన్ని ఆటుపోట్లనైనా భరిస్తారు, ఎన్ని కష్టనష్టాలనైనా తట్టుకుంటారు. అటువంటి వారే చివరికి ఓ విజేతగా మిగిలిపోతారు. దృఢ నిశ్చయం అంటే మొండితనం ఏమాత్రమూ కాదు. అది మన ఆత్మవిశ్వాసానికి, వజ్ర సంకల్పానికి ప్రతిరూపం. ఈ ప్రపంచం ఎప్పుడూ నీతో ఇలా చెబుతూ ఉంటుంది, దీన్ని నువ్వు చేయలేవు, ఎంతోమంది ఇదే విధంగా ప్రయత్నించారు, కానీ ఓడిపోయారు, నీవు కూడా అలాగే అవుతావు, అందుకే ఈ పనిని వదిలిపెట్టేసేయని. కానీ ఆ సమయాన కూడా నీ హృదయం నీతో ఇలా అంటుంది, నేను చెయ్యగలను, నేను సాధించగలను, నేనేంటో ఈ ప్రపంచానికి చూపించగలను అని. అప్పుడు నువ్వు జనాల మాటలు అసలే వినొద్దు. నీ మనసు చెప్పిన మాట విను. నీ లక్ష్యాన్ని సాధించే దశగా ముందుకు సాగిపో. నీవెప్పుడూ కూడా నీ జీవితంలో పట్టించుకోవాల్సింది నలుగురు చెప్పిన మాటల్ని కాదు. నీ జీవితంలో నీకేం కావాలో, నువ్వేం చెయ్యాలనుకుంటున్నావో, ఏం చేస్తే నీకు సంతోషంగా ఆనందంగా ఉంటుందో, ఇంకేది చేస్తే నీ జీవితం మారిపోతుందో దాన్ని. ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. విజయం అనేది ఎవరికీ కూడా అంత ఉచితంగా దొరకదు. అలా నీకు లభించింది అంటే అది నువ్వు సాధించాల్సింది ఏమాత్రమూ కాదని గుర్తుపెట్టుకో. అంతకు మించి నువ్వు సాధించాల్సింది ఏదో విలువైనది ఉందని గుర్తుపెట్టుకో. అదేదో గుర్తించు, దానికోసం నిరంతరం ప్రయత్నించు. జీవితంలో విజయం ఎప్పుడూ కూడా అంత సులభంగా దొరకదు. దానికోసం చెమట చుక్కలు చిందించాలి, కన్నీరు కార్చాలి. ఒకానొక సమయం వచ్చినప్పుడు రక్తాన్ని కూడా చిందించడానికి సిద్ధమవ్వాలి. మనసు ఓ జ్వాలలా రగలాలి. మరెన్నో ఆటుపోట్లను ఎదుర్కోవాలి. వీటన్నిటినీ ఓర్పుగా సహిస్తూ భరిస్తూ దృఢ నిశ్చయంతో నిలబడిన వ్యక్తికి జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టం ఓ మార్గాన్ని చూపుతుంది. నీ మనోబలాన్ని ఎంత దృఢంగా ఉంచుకుంటే ఎంతో దూరం నువ్వు ముందుకు సాగిపోగలవు. ఒక సాధారణమైన వ్యక్తి విజేతగా మారడం కోసం ఎన్నో రాత్రుల్ని త్యాగం చేశాడు. జీవితంలో అతను కన్న కలలు, అతని మనసులో రగులుతున్న అగ్ని అతన్ని నిరంతరం ముందుకు నడిపించాయి. ఈ ప్రపంచమంతా నిద్రపోతున్న సమయాన కూడా అతను తన సాధనతో తన భవిష్యత్తును రాసుకున్నాడు. ఆ సమయాన అతని వద్ద డబ్బు లేదు, పెద్ద పెద్ద పరిచయాలు కూడా లేవు. కానీ ఆ సమయాన కూడా అతని మనసులో ఉన్నది ఒక్కటే, దృఢమైన నిశ్చయం, తన కలల్ని ఎలాగైనా నిజం చేసుకోవాలన్న సంకల్పం. ఇవే అతన్ని పేదరికం నుండి ఉన్నత స్థాయికి ఎదిగేలా చేశాయి. మీరు కూడా విజయాన్ని సాధించాలంటే అదృష్టం మీద ఏమాత్రం ఆధారపడకండి. అది కేవలం దృఢ సంకల్పం ప్లస్ క్రమశిక్షణ ప్లస్ నిరంతరమైన శ్రమ ద్వారానే సాధ్యమవుతుంది. ప్రతి మనిషి జీవితంలో ఎన్నో కలల్ని కంటాడు. కానీ ఎవరైతే దృఢమైన నిశ్చయాన్ని కలిగి ఉండి నిరంతరమైన జ్వాలను మనసులో రగుల్చుకుంటూ ముందుకు సాగిపోతారో వారే జీవితంలో విజయాన్ని సాధించగలరు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో గాయాలు ఉంటాయి. అటువంటి వాటిని అసలు పట్టించుకోకుండా జీవితంలో ఒక దృఢ సంకల్పంతో ముందుకు సాగిపోయేవాడే ఆ గాయాలతో ప్రేరణను కల్పించే కొత్త గేయాలు రచించగలడు. వాటితో తన చుట్టూ ఉన్న నలుగురికి కూడా ప్రేరణను కలిగించగలడు. వెళుతున్న దారులన్నీ మూసుకుపోతే తనే ఒక కొత్త మార్గాన్ని నిర్మించగలడు. అతన్ని ఎవరూ కూడా అసలు ఆపలేరు. ఈ ప్రపంచంలో డబ్బును సంపాదించడానికి రెండు మార్గాలున్నాయి. ఒకటి స్మార్ట్గా ఆలోచించడం, వస్తున్న ఆటుపోట్లను ఎదుర్కొంటూ దృఢంగా నిలబడడం. ఈ రెండింటికి నీ జీవితాన్ని సమూలంగా మార్చగల శక్తి ఉంది. దృఢ నిశ్చయం, వజ్ర సంకల్పం ఉన్న వ్యక్తి ఇలా అంటాడు, నేను లక్ష్యాన్ని సాధించేంత వరకు నేను చేస్తున్న ఈ ప్రయాణాన్ని అస్సలు ఆపను అని. అదే ఆత్మవిశ్వాసం అతనిలో జ్వలిస్తున్న అగ్ని జీవితంలో పేరు, పరపతిని, డబ్బుని తెచ్చిపెడతాయి. ఒక పేద విద్యార్థి ఎన్నో కష్టాలు పడి చెప్పులు లేకుండా స్కూలుకు వెళ్ళేవాడు. జీవితంలో మరెన్నో కష్టాల్ని అనుభవించాడు. కానీ చివరకు అతను విజేతగా నిలిచాడు. అతను తన జీవితంలో ఎన్నో కలల్ని కన్నాడు. పేదరికం అతన్ని ఏమాత్రం ఆపలేకపోయింది. తన దృఢమైన సంకల్పంతో వాటినన్నిటినీ నిజం చేసుకున్నాడు. ఈ ప్రపంచంలో ఓ తిరుగులేని విజేతగా నిలిచాడు. ఒక వృద్ధుడు జీవితకాలం ఎంతో ప్రయత్నించాడు. తను చేసిన ప్రతి ప్రయత్నంలో ఓడిపోయాడు. కానీ అతను తనలో ఉన్న జ్వాలను ఏమాత్రం చల్లారనివ్వలేదు. చివరికి తన అరవయో ఏట అతి గొప్ప విజయాన్ని సాధించాడు. కేఎఫ్సి అనే అద్భుతమైన సామ్రాజ్యాన్ని స్థాపించాడు. వాళ్ళందరి దగ్గర ఉన్నదొక్కటే, మేము ఆకలితో చచ్చిపోతున్నా సరే నా కలల్ని నేను అస్సలు చచ్చిపోనివ్వను అన్న సంకల్పం. ఈ సమయాన నీ పరిస్థితి, దుస్థితి ఏమైనా కావచ్చు. ఈ సమయాన నీ జీవితాన్ని మార్చడానికి నువ్వు తీసుకునే దృఢమైన నిర్ణయం రేపటి రోజున నీకు ఒక బలమైన భవిష్యత్తునిస్తుంది.
జనాలు ఈ విషయాన్ని నీకు పదే పదే నూరిపోస్తూ ఉంటారు, విధిరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అని. కానీ దృఢమైన నిశ్చయం, వజ్ర సంకల్పం ఉన్న వ్యక్తి ఇలా చెబుతాడు, నా విధిని నిర్మించుకునేది నేనే, ఇంకెవరూ కాదు అని. జీవితంలో కేవలం కలలు కంటూ కూర్చున్నంత మాత్రానే సరిపోదు. నువ్వు కన్న ఆ కలల్ని నిజం చేసుకోవడానికి చెమట చుక్కల్ని చిందించాలి. నిరంతరమైన సాధనే నీ మంత్రంగా మార్చుకోవాలి. అప్పుడే విజయం నీ వెంట వస్తుంది. నువ్వు వెళుతున్న మార్గంలో డబ్బు నిన్ను అనుసరిస్తుంది. కానీ అన్నిటికన్నా ముందు నీలో ఉన్న దృఢ సంకల్పాన్ని మేలుకొల్పు. అప్పుడు ఈ ప్రపంచం నీ ముందు తల వంచుతుంది. నీ జేబు ఖాళీగా ఉన్నా పర్వాలేదు, కానీ నీ మనసు ఏమాత్రం ఖాళీగా ఉండకూడదు. ఎవరు నిన్ను నమ్మినా నమ్మకపోయినా నీ నమ్మకం దేవుడిలా నీ వెనకాలే నిలుస్తుంది. జీవితమంటే కష్టం ఏమాత్రమూ కాదు. నువ్వొక బలహీనుడివి ఎంత మాత్రమూ కాదు. ఎప్పటికప్పుడు నీ బలాన్ని పెంచుకుంటూ ఉండు. నిరంతరం నీ లక్ష్యాన్ని అనుసరిస్తూ ఉండు. మిగతావన్నీ నువ్వు వెళుతున్న దారిలో నేర్చుకుంటావు. జనాలు నిన్ను చూసి నవ్వుతారు, వెక్కిరిస్తారు, హేళన చేస్తారు, ఎన్నో విధాలుగా అవమానిస్తారు. కానీ నువ్వు గెలిచినప్పుడు వాళ్ళ నవ్వులే చప్పట్లుగా మారుతాయి. అంతవరకు నిన్ను దూరం ఉంచిన వాళ్ళంతా వాడు మావాడేనని నలుగురికి చెప్పుకుంటూ తిరుగుతారు. అందుకే ఎవరు ఎగతాళి చేసినా నువ్వు ఆగకు. నీ విజయంతో వారికి సమాధానం చెప్పేంత వరకు నీ పోరాటాన్ని ఆపకు. నీ మనసును గెలుచుకో. అప్పుడు ఈ ప్రపంచం నీదవుతుంది. డబ్బు, పేరు, గౌరవం ఇవన్నీ నీ వెనకే వస్తాయి. నువ్వు ఎక్కడ మొదలుపెట్టావో కాదు, ఎక్కడ ముగించావో అదే నీ చరిత్ర అవుతుంది. లేచి నిలబడు. దృఢ నిశ్చయంతో ముందుకు నడువు. నీ లక్ష్యం కోసం రాత్రింబవళ్ళు చెమటోడ్చు. అప్పుడు నీ విజయగాథ ఈ ప్రపంచానికి పాఠమవుతుంది. ఈ ప్రపంచం చెబుతుంది, ఈ మనిషి వల్లే మార్పు వచ్చింది అని. అదే నీ చరిత్ర అవుతుంది. అదే నీ విజయగాథగా మారుతుంది. దృఢ నిశ్చయంతో నిలబడు, చరిత్రను సృష్టించు. ఇది ఇవాల్టి వీడియో. మీరింతవరకు ఈ వీడియోను చూశారంటే మీకు నచ్చిందనే అర్థం. అందుకే ఇక ఏమాత్రం లేట్ చేయకుండా లైక్ మీద ఒక లెంపకాయ, సబ్స్క్రైబ్ మీద ఒక ముటిక్కాయ వేసేయండి. ఇలాంటి సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇట్లు మీ వెంకటేష్.